నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక కువైటీ కారుతో ఢీకొట్టడంతో ఒక ప్రవాస కార్మికుడు మరణించడం జరిగింది. ముఖ్యంగా రోడ్లపైన నడుస్తూ ఉన్న ప్రవాసులు, రోడ్డు దాటే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండన్న. ఎందుకంటే అధిక వేగంతో అయితే కువైట్లో వాహనాలు నడిపేవారు ఉంటారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం నలభై నాలుగేళ్ల ఒక ప్రవాస కార్మికుడు మంగళవారం తెల్లవారుజామున అహ్మదీ సమీపంలోని కింగ్ ఫహాద్ బిన్ అబ్దుల్ అజీజ్ రోడ్డులో కువైసీబ్ దశలో నడుచుకుంటూ వెళుతూ ఉన్నాడు. అలాగే నలభై ఐదేళ్ల కువైటీ పౌరుడు నడుపుతూ ఉన్న వాహనం ఢీకొనడంతో విషాదకరంగా మరణించాడని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఆ యొక్క కువైటీ పౌరుడు ప్రజాపనుల మంత్రిత్వ శాఖలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. మరియు ఈ యొక్క రోడ్డు ప్రమాదం జరిగిన సమయంలో హైవే పైన తన యొక్క విధులను నిర్వర్తిస్తూ డ్యూటీలో ఉన్నాడని చెప్పేసి పోలీసులు తెలపడం జరిగింది. ఆ యొక్క కువైటీ పౌరుడు ప్రజాపనుల మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ అతనైతే డ్యూటీ చేస్తూ ఉన్నాడని చెప్పేసి, డ్యూటీలో ఉన్నప్పుడు అతడైతే ప్రవాసుడిని ఢీకొట్టడంతో ఆ యొక్క ప్రవాసుడు విషాదకరంగా మరణించడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఎందుకంటే కానీ నిర్లక్ష్యమైన డ్రైవింగ్ వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం రోడ్డు ప్రమాదాల ద్వారా మరణించిన వారి సంఖ్య ముప్పై నాలుగు శాతం తగ్గినప్పటికీ ఇప్పటికి కూడా రోడ్డు ప్రమాదాలలో అమాయక ప్రవాసులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కువైట్ ప్రజలు, కువైట్ ఉద్యోగులు కానీ కువైట్లో ఉన్న ప్రజలందరూ ట్రాఫిక్ చట్టాలు పాటించాలని చెప్పేసి ట్రాఫిక్ పోలీసులు మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరుతూ ఉన్నా సరే కానీ చాలా వరకు కొంతమంది మనం చూసుకుంటే ఈ యొక్క ట్రాఫిక్ చట్టాలను పాటించకపోవడం వల్ల అమాయక ప్రవాసులు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఆ యొక్క ప్రవాసుడు మరణించాడు. ఆ యొక్క కుటుంబాన్ని కువైట్ ప్రభుత్వం ఆదుకొని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాము. దేశంగాని దేశానికి వచ్చి పనిచేస్తూ ఉంటే అనుకోకుండా రోడ్డు ప్రమాదంలో ఆ యొక్క ప్రవాసుడు చనిపోవడం చాలా బాధాకరం. అలాగే యొక్క ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడన్న వివరాలు అయితే పోలీసులు తెలపలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.